Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక మంచి Homemade Hair Dye Pack ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ న్యాచురల్ రెమెడీ అందరూ కూడా వాడచ్చు. దీనికోసం మనం ఒక బీట్రూట్ తీసుకోవాలి. బీట్రూట్ తీసుకొని నీట్గా కడిగేసి ముక్కలుగా చేసుకొని మనం మిక్సీలో వేసుకొని ఇది పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటే మెత్తగా పేస్ట్ అవుతుంది. కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇలా మనకి మెత్తగా పేస్ట్ అయిపోవాలి బీట్రూట్. ఇప్పుడు ఈ జ్యూస్ మనం ఒక ఐరన్ బౌల్లో మనం ఫిల్టర్ చేసుకోవాలి. మీకు బీట్రూట్ న్యాచురల్గా హెయిర్కి మంచి కలర్ ఇస్తుంది. మనం ఇట్లాగా ప్యాక్లా వాడితే మనకి హెయిర్ బ్లాక్గా వస్తుంది. బీట్రూట్ రెడ్డిష్ కలర్ వస్తుంది కాబట్టి మనం ఇట్లా ఐరన్ బౌల్లో వేసుకుంటే మంచి కలర్ చేంజ్ అయ్యి బ్లాక్గా అవుతుంది వైట్ హెయిర్. మీకు హెయిర్కి ఎంత అవసరమో అంత బీట్రూట్ వేసుకోండి, బీట్రూట్ జ్యూస్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం మిగిలిన పౌడర్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు కొద్దిగా యాడ్ చేసుకొని తర్వాత కావాలంటే యాడ్ చేసుకోండి బీట్రూట్ జ్యూస్, లేదంటే పలచగా అయిపోతుంది. మీ హెయిర్కి ఎంత అవసరమో అంత తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనం పౌడర్స్ యాడ్ చేద్దాం. ఇందులో హెన్నా పౌడర్ నేను 3 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను, షార్ట్ హెయిర్ కాబట్టి, అది కూడా వైట్ హెయిర్ కొంచెం ఉంది కాబట్టి. మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ పెంచుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఆమ్లా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. మీకు ఈ పౌడర్స్ అన్నీ ఆన్లైన్లో దొరుకుతాయి, లేదంటే బయట షాప్లో కూడా దొరుకుతాయి, స్టోర్లో కూడా. ఎలా అన్నా సరే మీరు తెచ్చి చక్కగా ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు ఈ పౌడర్ మిక్స్ చేసుకొని. ఇప్పుడు మనం ఇందులో భృంగరాజ్ పౌడర్ కూడా వేసుకుందాం 1 టేబుల్ స్పూన్. మనం బీట్రూట్ జ్యూస్లో ఇవన్నీ యాడ్ చేసి పెట్టుకోవడం వల్ల అది కూడా మనం సోక్ చేసి పెట్టుకుంటాం ఓవర్ నైట్, దానివల్ల ఇంకొంచెం ఎఫెక్టివ్గా పనిచేస్తుంది వైట్ హెయిర్ మీద.
ఇప్పుడు ఇందులో మనం కథా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా దొరుకుతుంది మనకు ఆన్లైన్లో, మార్కెట్లో. కథా పౌడర్ మిక్స్ చేయడం వల్ల ఇంకొంచెం బ్లాక్గా ఇంకా మంచి డార్క్ కలర్ వచ్చేస్తుంది ఈ ప్యాక్కి. మీరు 1 టీ స్పూన్ వేసుకోండి కథా పౌడర్. కథా పౌడర్కి కూడా రంగును పెంచే గుణం ఉంది కాబట్టి కథా పౌడర్ మనం వేసుకుంటే ఈ ప్యాక్ చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోండి. ఫైనల్గా మనం యూకలిప్టస్ ఆయిల్ డ్రాప్స్ వేసుకుందాం. యూకలిప్టస్ ఆయిల్ డ్రాప్స్ వేసుకుంటే కూడా హెయిర్కి చాలా మంచిది, మంచి కలర్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి మీరు వేయంగానే. ఇది డ్రాప్స్ కలర్ని డార్క్ చేయడంలో యూజ్ అవుతుంది యూకలిప్టస్ ఆయిల్. ఇంకొంచెం డార్క్ కలర్ వస్తుంది మన హెయిర్కి. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఓవర్ నైట్ ఉంచేసేయాలి. ఇప్పుడు మనం ఈ బీట్రూట్ జ్యూస్లో యాడ్ చేయంగానే కూడా కలరు మంచి కలర్ వచ్చేస్తుందండి. ఇది ఇంకా మనం ఓవర్ నైట్ ఉంచితే ఇంకొంచెం మంచి కలర్ వస్తుంది నెక్స్ట్ డేకి. ఇట్లా మూత పెట్టేసి ఉంచేసేయండి. ఇప్పుడు ఇట్లా మంచి చక్కని కలర్ వచ్చింది చూసారా, బ్లాక్ హెన్నా బ్లాక్ కలర్లో వచ్చేసింది ఇది. ఇది మనం వైట్ హెయిర్కి అప్లై చేసుకోండి. రూట్స్ మీద ఆల్ ఓవర్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఒక 2 to 3 hours, 2-3 గంటలు అలా ఉంచేసి మంచినీళ్ళతో కడిగేసుకోండి. ఆ మరుసటి నాడు కానీ ఆ తర్వాత కానీ, అంటే 1-2 డేస్ అయిన తర్వాత షాంపూ వాష్ చేసుకోవాలి మనం. ఇలా మీరు నెలకి 2 నుంచి 3 సార్లు చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. తప్పకుండా చేయండి ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.